ఒకానొక సమయంలో మహర్షి పరశురాముడు కార్తవీర్య అర్జునుడితో భీకర యుద్ధం చేసి విజయం సాధించాడు. తన విజయానంతరం మహాదేవుని ఆశీర్వాదం పొందాలని కైలాస పర్వతానికి వచ్చాడు. ఆ సమయంలో మహాదేవుడు లోతైన ధ్యానంలో ఉన్నారు. ద్వారం వద్ద గణేశుడు కాపలా కాస్తున్నాడు. గణేశుడు వినయంగా, మహర్షి నా తండ్రి ధ్యానంలో ఉన్నారు, దయచేసి కొంతసేపు ఆగి తర్వాత ప్రవేశించండి అని చెప్పాడు. కాని పరశురాముడు గర్వంతో కోపంతో ఆపబడటం అవమానంగా భావించాడు. కోపావేశంలో గణేశుడిపై దాడి చేశాడు. చిన్నవాడైన గణేశుడు మహాశక్తివంతుడు. ఆయన పరశురామునితో సమరానికి దిగాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరికి పరశురాముడు తనకు మహాదేవుడు ఇచ్చిన దివ్య ఆయుధం ఫర్సాను ఎత్తాడు. ఆ ఆయుధం తన తండ్రి వరప్రసాదమని గణేశుడు గౌరవంతో దానిని అడ్డుకోలేదు. దాంతో ఆ ఫర్సా నేరుగా గణేశుని ఒక దంతాన్ని తాకి విరిచేసింది. భూమి కంపించింది. ఆ శబ్దం పర్వతాల నిండా మారుమ్రోగింది. ఆ దృశ్యం చూసి మహాదేవుడు పార్వతీదేవి బాధతో పరుగెత్తుకుంటూ వచ్చారు. గణేశుని గాయాన్ని చూసి వారి హృదయాలు దుఃఖంతో నిండిపోయాయి. అదే సమయంలో పరశురాముడు తన తప్పును గ్రహించాడు. గణేశుని ఎదుట నమస్కరించి క్షమాపణ కోరుతూ తన దివ్య ఫర్సాను గణేశునికి అర్పించాడు. గణేశుడు దానిని స్వీకరించి క్షమించాడు. అప్పటినుండి గణేశుడు ఏకదంత అంటే ఒకే దంతమున్నవాడుగా ప్రసిద్ధి పొందాడు. ఈ కథ వినయము గౌరవము క్షమ యొక్క శాశ్వత పాఠాన్ని మనకు నేర్పుతుంది.
ॐ विकटोत्कटसुन्दरदन्तिमुखं भुजगेन्द्रसुसर्पगदाभरणम् गजनीलगजेन्द्रगणाधिपतिं प्रणतोऽस्मि विनायकहस्तिमुखम्। सुरसुरगणपतिसुन्दरकेशं ऋषिऋषिगणपतियज्ञसमानम् भव भव गणपति पद्मशरीरं जय जय गणपति दिव्य नमस्ते।